తొలి పూజ అయినటువంటి వినాయక చవితి శుభాకాంక్షలు జాతీయ అధ్యక్షులు నారా చంద్రబాబు నాయుడు గారికి, అలాగే కూటమి నాయకులు నరేంద్ర మోడీ గారికి, పవన్ కళ్యాణ్ గారికి, మా యువ నాయకులు నారా లోకేష్ గారికి, మరి ఏలూరు పార్లమెంట్ సభ్యులు పుట్టా మహేష్ యాదవ్ గారికి, మా ప్రీతమ నాయకులు, మా అందరికీ అండగా ఉండే నాయకులు బడేటి చంటి గారికి, అలాగే కార్యకర్తలకి, తెలుగుదేశం కార్యకర్తలకి, నాయకులకి, కూటమి నాయకులకి, కార్యకర్తలకి, నా మిత్రులకి, శ్రేయోభిలాషులకి, యావత్ భారతదేశ ప్రజలందరికీ కూడా ఈ వినాయక చవితి శుభాకాంక్షలు భారతదేశ ప్రజలందరికీ. ఎందుకంటే మరి ఈ తొలి పూజ రోజున హైందవత్వాన్ని కాపాడే విధంగా కులమత భేదాలు లేకుండా ముస్లిమ్స్, మైనారిటీ సభ్యులు కానివ్వండి, క్రిస్టియానిటీ కానివ్వండి, ఇతర ఏ కులాల వారైనా కానివ్వండి, ఏ మతాల వారైనా కానివ్వండి, ఒక విఘ్నేశ్వర పూజ రోజునే అందరూ కలిసిమెలిసి సంబరాలను అంబరాలు అందేలాగా చేసుకుంటారంటే మరి భారతదేశ ప్రత్యేకత ఇది. తొలి పూజ రోజున మరి కుల మతాలకి అతీతంగా ఈ గణేష్ పూజలు చేసుకుంటారంటే, బోలో గణేష్ మహారాజ్కి అని చెప్పి అందరూ సంబరాలు చేసుకుంటారంటే, ఇది మనకు తెలియకుండానే ఈ తొలి పూజ రోజున హైందవత్వాన్ని భారతదేశంలో నిలబెట్టే పూజగా ఇది నిలబడుతుంది. మీరు ఎక్కడ చూసినా సరే, హైదరాబాద్ చూడండి, బాంబే చూడండి, ఇతర ఏ రాష్ట్రంలో చూసినా గణేష్ పూజ విషయంలో మటుకి అందరూ కూడా ముస్లిమ్స్, మైనార్టీ సభ్యులే కాదు, కుల మతాలకు విభేదాలు లేకుండా అందరూ చక్కగా గణేష్ పూజల్ని చాలా అంబరాన్ని అంటే సంబరాలు చేసుకుంటారంటే మన తొలి పూజ రోజునే మనకు మెసేజ్ వస్తుంది. భారతదేశం అంటే హైందవత్వం, ఇది అన్ని మతాలకు సంబంధించిన దేశం, అందరినీ ఆదుకునే దేశం అనే విధంగా మరి ఆ తొలి పూజ రోజున అందరూ కలిసిమెలిసి మనకు తెలియకుండానే ఈ గణేష్ పూజల్లో అందరూ ఇన్వాల్వ్ అవుతున్నారంటే, అదే విధంగా అన్ని పూజల్లో, అన్ని విషయాల్లో, అన్ని ప్రవర్తనలో కూడా హైందవత్వాన్ని కాపాడుకుంటూ అందరూ కూడా కలిసిమెలిసి భారతీయులందరూ కూడా ఈ పూజలు చేసుకుంటూ ఉన్న అందరికీ కూడా పేరు పేరున ప్రతి ఒక్కరు కూడా వినాయక చవితి శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాను.